కావలి మహానగరంగా అభివృద్ధి చెందుతోంది. అనేక మంది దాతలు ముందుకు వస్తున్నారు. శివుడికి ఎప్పుడు గంగా నది నెత్తి మీద ఉంటుంది కాబట్టి శివాలయానికి దక్షిణాన చెరువులు ఉంటాయని కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అన్నారు. ఆయన కావలిలో శివశంకర తీర్థం అపర కర్మక్రతువుల నూతన భవనాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఆయన ఇలా వివరించారు.
శివుడికి నెత్తిన గంగాదేవి ఉంటుంది. అందుకని శివాలయాలకు ఎప్పుడు కూడా దక్షిణ వైపు, పడమటి వైపు కోనేరులు ఉంటాయి. విష్ణుకు సంబంధించిన అన్ని కూడా తూర్పు వైపున ఉంటాయి. కాబట్టి ఈ ఇది సంకల్పించిన రోజే నేను కొంతమందితో చెప్పా ఇది ఆగదు అని. కారణం పక్కనే కోనేరు, పై పక్కనే శివుడు ఉన్నాడు, ఆయనే చూసుకున్నాడు. కాబట్టి మీలో ఆ సంకల్ప బలం ఎవరిని అడగకుండానే వాట్సాప్ లోనే మీకు చందాలు వచ్చింది అంటే ఆ శివుడే మీ అందరి చేత. ఎందుకంటే మనం అందరినీ లయం చేసుకునే వ్యక్తి అతనే. అందుకని శివుడిలో పుర్రె, మెడలో పుర్రెలు ఉన్నాయి. బూడిద పూసుకుంటాడంటే బూడిద అంటే మనం కాల్చినటువంటి శవాల్లోకి వచ్చినటువంటి బూడిద, దాన్ని మనం విభూతిగా భావించి మనం నుదుటిన పెట్టుకుంటున్నాం. అటువంటి శివుడు ఉన్నటువంటి ప్రాంతంలో దీన్ని సంకల్పించి with in the one year లో దీన్ని ప్రారంభించి బాడుగు కోరుతున్నటువంటి వాళ్ళు సమాధుల్ని బంధువులు వచ్చేంత వరకు ఇంట్లో పెట్టుకోకుండా ఇక్కడ పెట్టుకొని వాళ్ళు ఉండే విధంగా కర్మకర్తలు చేసుకున్నప్పుడు భోజనాలు పెట్టుకునే విధంగా చాలా మంచిగా డిజైన్ చేశారు. అన్నిటిని దృష్టిలో పెట్టుకొని స్నానాలు చేసుకునే దానికి ఇబ్బంది లేకుండా, లేదా శవానికి స్నానం చేపించేదానికి ఇబ్బంది లేకుండా మంచి విధంగా మీరు అందరూ కూడా డిజైన్ చేసినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎవరో వస్తే ఏదో చేస్తారని కాదు, మనల్ని మన ప్రాంతాన్ని మనం అందరం కలిసి అభివృద్ధి చేసుకున్నప్పుడే, ప్రభుత్వానికి మనం తోడైనప్పుడే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. తప్పకుండా మన కావలి ఒక మంచి మహానగరంగా అభివృద్ధి చెందబోతుంది. ఇంత దాతృత్వం ఉన్నటువంటి ఉన్నటువంటి పుణ్యాత్ములు పుట్టినటువంటి ఈ కావలిలో దేనికి కొదవలేదు. కాబట్టి ఏ సంకల్పం పెట్టుకున్నా, ఏ కార్యక్రమం పెట్టుకున్నా కూడా ఈరోజు దిగ్విజయంగా పూర్తవుతుందంటే ఇది పుణ్యభూమి. ఈ పుణ్యభూమిని మళ్ళా ఇంకా కూడా ఇండస్ట్రియల్ పరంగా కూడా బాగా అభివృద్ధి చెందబోతుంది. ఈ రోజు ఉన్నటువంటి ఈ కావలి టౌన్ లక్ష యాభై వేల జనాభాతో ఉన్నటువంటి కావలి రాబోయే రోజుల్లో అతి తొందరలో ఇది ఐదు లక్షల జనాభా నివసించే మహానగరంగా కూడా అభివృద్ధి చెందబోతుందనే విషయాన్ని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తుంది. బ్రహ్మం గారు చెప్పినటువంటి కాలజ్ఞానానికి రామాయపట్నం ఒక నిదర్శనం, ఈ రోజు బీపీసీఎల్ ఒక నిదర్శనం, ఇండోసోలార్ కంపెనీ ఒక నిదర్శనం, దామారం ఎయిర్పోర్ట్ ఒక నిదర్శనం. ఈ రోజు కావలి చుట్టుపక్కల మొత్తం ఇండస్ట్రీలు ప్రగతి వస్తే అందరూ కూడా ఈ రోజు కావలిలో నివాసించే విధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మేము కూడా నాకు చేతైనంత వరకు నేను డెవలప్ చేయడానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నా. దేవుని ఆశీస్సులు, కావలి ప్రజల యొక్క పుణ్యాత్ముల యొక్క నడియాడేటువంటి కావలి గడ్డ కాబట్టి కావలికి ఏ జరిగినా కూడా ప్రభుత్వాలు కూడా ఇస్తూనే ఉన్నాయి. తప్పకుండా మన కావలి అభివృద్ధి చెంది తీరుతుందని కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా ఇంకా బాలకృష్ణారెడ్డి నగరికి సంబంధించినటువంటి శ్మశాన వాటిక అక్కడ రెండు రకాలుగా భూమికి తర్పణం ఇచ్చేది, అగ్నికి తర్పణం ఇచ్చేటువంటి రెండు శ్మశాన వాటికలు ఉన్నాయి. వాటికి కూడా నేను లెవెలింగ్ కూడా అమౌంట్ కూడా మంజూరు చేయబోతున్నా. శ్మశానానికి పోయే రోడ్డు ఉంటే రెండు పక్కల రోడ్లు కూడా మట్టి రోడ్లు కూడా ఉన్నాయి. వాటిని కూడా సిమెంట్ రోడ్లు కూడా మంజూరు చేయడానికి ఆల్రెడీ నిధులకు నేను వెచ్చించడం కూడా జరిగింది. దాతృత్వం ఉన్నటువంటి దానకర్ణులైనటువంటి ప్రజలందరినీ కూడా కోరుకునేది ఇవి ప్రభుత్వాల పరంగా కంటే దాతల యొక్క సహాయ సహకారం కంటే దాన్ని కూడా కాంపౌండ్ వాళ్ళు కట్టాలనేటువంటి సంకల్పం నాకు ఏర్పడింది. దయించి కమిటీ సభ్యులందరినీ కోరుకుంటున్నా, మీరు కూడా దానికి కూడా నడుం బిగించండి. తప్పకుండా ఉత్తరం వైపు దక్షిణ వైపు రెండు శ్మశాన వాటికలు అభివృద్ధి చెందాల్సినటువంటి అవసరం ఉంది. ఆఖరికి ఎక్కడ ఏ తల్లి గర్భాన్ని పుట్టినా ఆఖరికి అగ్ని గర్భంలోను మట్టి గర్భంలోను నేల గర్భంలో మన అందరం కలిసిపోవాల్సిందే. ఆ రెండు గర్భాలు ఉన్నటువంటి ఏకైక ప్రదేశం అటు భూమికి తర్పణం ఇచ్చేది, రెండోది అగ్నికి తర్పణం ఇచ్చేది ఏకైక శ్మశాన వాటిక. దాన్ని దాన్ని కానీ చేయగలిగితే ఇంకా దేవుడు శివుడు హర్షిస్తాడు. తప్పకుండా దాతలు దానికి కూడా సహాయ సహకారాలు అందించండి. ఎప్పుడు కూడా కావలి ప్రజలు జీవించున్నంత కాలం మీ కీర్తి పతాకాలు, మీ పేరు శాశ్వతంగా మిగులుతుంది. దైవం కంటే దేవుడు జన్మ మనకిచ్చాడు, ఇచ్చిన దానికి కృతజ్ఞతగా గుడికి పోతున్నా. గుడిలో అభివృద్ధి చేయాలి తప్పులేదు, కానీ గుడి కంటే కూడా ఇది చాలా గొప్ప కార్యక్రమం. దీన్ని మనం అందరం చేయాలని సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ బాలకృష్ణ నగర్కి సంబంధించినటువంటి కాంపౌండ్ వాళ్ళ నిర్మాణానికి మీరు అందరూ కూడా పూనుకోవాలని, దానికి మీరు ప్రారంభిస్తే మొట్టమొదటి నాతోనే స్టార్ట్ చేస్తున్నా. నేను ఐదు లక్షల రూపాయలు నేను మీకు అందజేస్తానని, నేను దీనికి లక్ష రూపాయలతో బిగిన్ చేస్తానని చెప్పాను. కానీ నాకు అడగకుండానే దీన్ని పూర్తి చేశారు కాబట్టి ఐదు ఆరు లక్షల రూపాయలతో కలిపి ఆరు లక్షలు అక్కడే ఇస్తాను. దాన్ని కూడా మీరు అందరూ ప్రారంభించండి చెప్పి ఈ సందర్భంగా నేను ప్రభుత్వ పరంగా చేయాల్సినటువంటి కార్యక్రమాలను చేస్తాను. ఇది నాకొక్కరికి వస్తే ఆలోచన కాదు, నేను చేయగలిగే పని కాదు. మీలాంటి గొప్ప మనసు ఉన్నటువంటి టైం, డబ్బు కంటే విలువైన టైం, ఆ టయాన్ని వెచ్చించి మీరు ఇక్కడ కష్టపడి పనిచేశారు. ఏమిచ్చి రుణం తీసుకోవాలి మీకు? కావలి ప్రజలు ఎప్పుడు సర్వదా సర్వదా మీకు కృతజ్ఞతగా ఉంటామని అది ఒక్కటి కూడా మీకు తెలియజేస్తూ మీ మీ కష్టం ఎప్పుడు కూడా మేము గుర్తించుకుంటాం. మీ దాతృత్వం, మీ ప్రధానమైనటువంటి మీ మనసు కేటాయించి ఇంత ఇంత మంచి బిల్డింగ్ గా కట్టించినందుకు ఇదే విధంగా నిర్వహించాలని మీరందరూ కూడా ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చేటువంటి వాళ్ళ ఆపదలో ఉన్నటువంటి భర్తనో తల్లినో భార్యనో కోల్పోయి ఇక్కడికి వచ్చేవాళ్ళు ఆదరంగా వాళ్ళని ఆహ్వానించి వాళ్ళకి కావాల్సిన సదుపాయాలన్నీ కల్పించే దాంట్లో కూడా మీ కమిటీ ఒక వర్కర్స్ ని కూడా పెట్టి ఆ విధంగా నిర్వహించండి అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.